మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
అమ్మ, ఇప్పుడు ఈ మధ్య కాలంలోని చాలా మందికి జాతక దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ ఉంటాయి. అవి పోగొట్టుకోవాలంటే ఏం చేయాలమ్మా?
ఈ విశ్వ నియమాలను బట్టి గ్రహాలు దోషాలు అంటూ ఏమీ ఉండవు. ఒక అకౌంటెంట్ బ్యాంకుకి వెళ్తావు నువ్వు. బ్యాంకు దగ్గరికి వెళ్ళి నాకు ఒక 5,000 ఇస్తావా అంటావు. నా అకౌంట్ చూసి బ్యాలెన్స్ ఎంత ఉందో చూసి దాంట్లో ఎంత అమౌంట్ కావాలో నేను డ్రా చేసుకుంటాను, ఎంత ఉందో నేను మర్చిపోయాను, మాకు ఈ మధ్య స్టేట్మెంట్లు రావటం లేదు, మీరు కొంచెం స్టేట్మెంట్ చెప్పండి అని బ్యాంకుకి పోయి నీకు అమౌంట్ కావాలి ఏదో 1000 2000 ఎంత ఉందో అని తెలిస్తే కదా నువ్వు డ్రా చేసుకుంటావు.
అవును అవును.
అవునా? నువ్వు వెళ్ళి అడిగావు ఆయనని. ఏమని అడిగావు? 1000 2000 కావాలి, ఎంత డ్రా చేసుకోవచ్చు నేను, బ్యాలెన్స్ ఎంత ఉందని. అమ్మ ఉండేవే 2000, దాంట్లో నువ్వు 1500 1000 రూపాయలు తీసుకో, అంతకంటే ఎక్కువ లేవంటాడు.
ఎక్కువ. అవును.
దాంట్లో ఉంటిస్తాడు, లేకపోతే ఇవ్వలేదు.
ఇవ్వడు.
గ్రహం అనేది కూడా అంతే. రాహు వచ్చినా అంతే, కేతు వచ్చినా అంతే, వాడంతలా వాడిని తెచ్చియ్యడు. నీవు ఎవరికైతే పెట్టి మనం పుట్టాలి అంటే ఈ విశ్వానికి నిరంతరం మనం ఏదో ఒకటి ఇస్తూ పోతేనే అదే అకౌంట్ బ్యాలెన్స్ అక్కడ పెట్టుకొని దాంట్లో నుంచి మనకు కొంచెం కొంచెం దాంట్లో బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే వస్తుంది, లేకపోతే రాదు.
లేకపోతే రాదు.
అట్రాక్షన్ ఆఫ్ లాభం చెప్పి నువ్వు కోటి అనుకుంటూ వస్తుంది, 2 కోట్లు అనుకుంటూ వస్తుంది, నువ్వు ఏదనుకుంటే అది వస్తుంది అని అంటున్నా.
అదే.
ఎట్లొస్తుంది? ముందు అక్కడ బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా.
అవునవును.
అంటే శ్రమ ద్వారా కానీ మాటల ద్వారా కానీ కొంతమంది ఫిజికల్ వర్క్ చేయొచ్చు సమాజంలో, ఖాళీ సమయంలో చేయొచ్చు, సమాజ సేవ చేయొచ్చు, గుడి గడగొచ్చు, బడి గడగొచ్చు, మంచి మాటలతో ఉపకారం చేయొచ్చు.
కరెక్ట్ అమ్మా.
డబ్బులే దానం చేయక్కర్లేదు. డబ్బులు కూడా దానం ఉన్నోడు గుడికి పోయినాక చిల్లర ఉందా అంటే ఎత్తుకుతాడు. బాగా కోటీశ్వరుడు 100 రూపాయలు వేయగలడు, కానీ 10 రూపాయలు చిల్లర ఎతికి పూజారి కేసు వస్తాడు.
ఎస్. అవును.
బిచ్చగాళ్ళు చూడంగానే కూడా 5 రూపాయలు 10 రూపాయలు ఉన్నాయా మనం వేద్దాము అనుకుంటుంటాం. అంటే ఎందుకు చిల్లర వెతుకుతామే తప్ప మన మనసు ఇంకా అరే ఇంత స్టేటస్లో ఉన్నాం, ఓ 10 రూపాయలు ఎక్కువ ఇస్తే ఏమాయ్, ఆ హృదయం రాదు.
అవును. అవును.
అలా మనం ఏది ఇస్తామో విశ్వానికి అదే రిటర్న్. అక్కడ బ్యాంక్ బ్యాలెన్స్ తయారు చేసుకోవాలి. మనిషి జన్మ అంటే ఇది నాన్న. ఈ గ్రహాలు శుక్రుడు వచ్చినప్పుడు మంచిగా బ్యాగ్ వేసుకుంటాము, తయారవుతాము, మంచి మంచి చీరలు కట్టుకుంటాము. అట్లా గురు మహర్దశ వచ్చినప్పుడు గురువులకు ఆధీనంలో ఉంటాము, డబ్బు వస్తుంది. శని మహర్దశ అయ్యో శని పట్టిండే, వీడేమో చేస్తాడు, వాడు పట్టుకపోతాడు, వీడు ఈడ్చుకోపోతాడు, ఎవరో ఏ అంత ఉట్టి మాటలు.
<laughs>
శని అనేది మనము లేబర్ని కష్టపెట్టినప్పుడు, తల్లి తండ్రిని కష్టపెట్టినప్పుడు, ముసలోళ్ళని హింసించినప్పుడు, లేబర్తో పని తీసుకొని డబ్బులు ఎగ్గొట్టినప్పుడు, మన ఎంప్లాయీస్ అందరూ మన దగ్గర ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకు మనం ఎలా చేస్తామో శని వచ్చినప్పుడు వాళ్ళని నువ్వు ఎంత కష్టపెట్టినావు అంత బాధ నువ్వు పడతావు.
కష్టపెట్టింది.
అర్థమైందా?
అర్థమైంది.
అంతే. బ్యాంకు బ్యాలెన్స్ నీ దగ్గర ఉంటే వస్తుంది. నువ్వు మంచి పనులు చేసావనుకో శని వల్ల చాలా గొప్ప పొజిషన్ వస్తుంది.
కాబట్టి గ్రహాలు, గ్రహదశలు అంటూ ఉన్నప్పుడు కొన్ని మాత్రమే శాస్త్రపరంగా ఉన్నాయి. మనోధైర్యంతో, మనోనిబ్బరంతో, ఏకాగ్రతతో ఉన్నప్పుడు మన గ్రహ బలాన్ని కూడా మనం పెంచుకోవచ్చు. అంటే నీకు బలహీనమైన ఉన్నాయని ఎవరో జాతకరీత్యా చెప్తారు.
ఓకే అమ్మా. చెప్తారు.
ఇప్పుడు నేను చెప్పింది 1% వింటారు మన టీవీ ఛానల్ వల్ల. మనం ఇంకా వినని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఉంటాయి కదా.
అవునమ్మా.
మన మాటలు, చేతలు, ఆలోచనలు సత్యము, అహింస, దయతో కూడుకొని ఉండాలి. హింసాత్మకమైన మాటలు ఉండకూడదు, చేతలు ఉండకూడదు. ఆలోచన చేసినా అది కూడా ఎనర్జీనే. పక్క వాళ్ళు చెడిపోవాలని ఆలోచన వస్తుంది చూడు, పక్క వాళ్ళని గురించి ఏది ఆలోచించినా అది కూడా నీ కర్మగా మిగిలిపోతుంది. అది కూడా రికార్డ్ అవుతుంది మీ సబ్ కాన్షియస్ మైండ్కి. అంతరాత్మ నీ సబ్ కాన్షియస్ మైండే నీ జాతకాన్ని రెడీ చేస్తుంది.
ఓకే.
అదే బ్రహ్మీ ముహూర్తము అన్నారు. బ్రహ్మీ ముహూర్తంలో ఎర్లీ మార్నింగ్ ఏ థాట్ అయితే నువ్వు చేస్తావో అదే నీ లైఫ్ అని చెప్తుంటారు.
అవును.
అంటే మనం రాత్రి 11కు పనిచేసి 2కు వచ్చి పడుకొని బ్రహ్మీ ముహూర్తంలో మంచిగా నిద్రపోతుంటాం. మరి ఈ కాలం నాటి పరిస్థితులు అనుకూలంగా మనం నడవాలి కదా నాన్న.
<laughs> అవును. అవునమ్మా.
మరి శక్తిని, ఈ ప్రాణశక్తిని మనం ఎలా అంటే మనం ప్రాణమయ కోశము, ధ్యానము, షట్చక్రాలు ఏవైతే ఉన్నాయో మనము గ్రహచారం బాగలేనప్పుడు వీటిని ఆత్మబలాన్ని మనం పెంచుకోవాలి. ఆ ఆత్మబలం ఎప్పుడైతే మనలో పెరుగుతుందో ఈ గ్రహాలన్నీ కూడా అనుగ్రహాన్ని ఇస్తాయి.
బా
ఈ సీక్రెట్ అర్థమైందా?
అర్థమైందమ్మా.
సమాజంలో, కుటుంబంలో, సమాజంలో ఈ మానవ సంబంధాలన్నింటినీ కూడా మార్చుకొని సాత్వికమైనటువంటి ఆహారాన్ని తిని సాత్వికమైనటువంటి పనులు చేస్తే జాతక బలం పెరుగుతుంది.
పెరుగుతుంది.
అర్థమైందా? ఇంకా కర్మ సిద్ధాంతంతో చూస్తే కనుక కర్మ దోషాలు పోవాలి అంటే కనుక దానం చేయాలి, సేవా కార్యక్రమాలు, ఓల్డేజ్ హోమో, ముసలోళ్ళు హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్స్ కడగాలి, స్కూల్కి వెళ్ళి స్కూల్ కడగాలి, గుడి వెళ్ళి గుడి కడగాలి, గుడిలో కావలసిన సామాన్లు ఏమన్నా దాన ధర్మం చేయొచ్చు.
అర్థమైంది.
అంటే ధర్మ మార్గంతో మనం ముందుకెళ్ళాలి.
చెయ్యాలి.
ఈ ప్రకృతి సమతుల్యత ఎలాగవుతుంది? ఈ గ్రహాలు, ప్రకృతి, మన శరీరంలో ఉండే శక్తులు అని అంటే మన ఈ పంచభూతాల శుద్ధి. ఇందాక మనం ఎప్పుడు నేను చెప్తుంటాను కదా, మూలాధారము, స్వాదిష్టము, వాయువు, ఈ అగ్నితత్వము, ఈ అనాహత చక్రము, గాలి. ఈ గాలితో నేనే సెల్ఫిష్ అనుకున్నప్పుడు, ప్రేమ లేకుండా ఉన్నప్పుడు, ఏమ్మా ప్రేమ లేకుండా ఉన్నప్పుడు గాలి ప్రకృతిలోకి వెళ్ళి గాలి పీల్చుకోవాలి. సూర్యకిరణాలు ఎదురుగా ఉండి మన అగ్నిచక్రాన్ని రీఛార్జ్ చేసుకొని సారీ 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 అని చెప్పుకోగలగాలి. ఇది ప్రకృతితో గ్రహాల అనుగ్రహాన్ని మీరు పెంచుకునే పద్ధతులు. మరి శక్తి క్షేత్రాలు ఆత్మశక్తి ఎట్లా అవుతుంది అంటే ప్రాణాయామం, యోగా, మెడిటేషన్ ద్వారా కూడా మనం ఓం నమో నారాయణ అనుకొని అంతర్లీనమైన శక్తిని పైకి తెచ్చుకుంటే కూడా ఏ గ్రహాలు పనిచేయవు, ఏం కాదు. శని దోషాలు పోవాలంటే నిత్యము హార్డ్ వర్క్ చేయాలి, సహనంతో ఉండాలి, ధైర్యంతో ఉండాలి, ధర్మాన్ని పాటించాలి.
శనివారాల్లో ఎండు బెల్లాన్ని, నల్ల ఉలువలను వృద్ధులకు దానం ఇవ్వాలి.
ఓకే.
ఏమైంది? ఎండు బెల్లం శనివారం నాడు, నల్ల ఉలవలు దానం ఇవ్వాలి.
నల్ల నువ్వులు, ఉలువలు.
రాహుకేతు దోషం ఉంటే నీలో సంకల్ప సిద్ధి, సంకల్ప శుద్ధి, భయాన్ని జయించాలి అనుకుంటే కనుక పసిపిల్లలకి, పశువులకి ఆహారం, ఏవో సజ్జలు, ఏవోవో ఆహార పదార్థాలు ఉంటాయి కదా, చిన్నపిల్లలకు చాక్లెట్లు అట్లా వాళ్ళకి ఇవ్వాలి.
ఉంటాయి. అవునవునమ్మా.
తర్వాత మనకు కుజదోషం, మంగళదోషం పోవాలంటే దానశక్తి, ఈ పాజిటివ్ ఎనర్జీలోకి మార్చాలంటే హనుమాన్ చాలీసా పటి పడో పూరా చెలిజాత అంటారు.
<laughs>
హనుమాన్ చాలీసా చదువుతూ 41 రోజు ఆంజనేయ స్వామికి చేస్తే కనుక అన్ని గ్రహ దోషాలు, ఆ గ్రహ దోషాలు, గృహ దోషాలు అనే మూఢ విశ్వాసం నీలో ఉన్నంత వరకు వ్యాపార ధోరణి నాలాంటి వాళ్లకు ఇంకొకళ్ళకు పెరిగిపోతూనే ఉంది. ఎందుకు అంటే అన్నీ నీలో మార్పు తెచ్చుకోగలగాలి. డబ్బు ఖర్చు పెట్టి వేరే వాళ్ళ పూజలు చేస్తే నీకు రాదు. నీవు 10 రూపాయలు నాకు ఇస్తే నేను మళ్ళీ విశ్వానికి ఇస్తే ఆ ఎనర్జీ నాకు నీకు ఇద్దరికీ వస్తుంది. అట్లాగా జపాలు తపాలు ఏం చేయించినా నీకు నీవు చేస్తేనే ఫలితం లభిస్తుంది, కానీ వేరే వాళ్ళతో డబ్బిచ్చి చేయించుకుంటే రాదు.
లభిస్తుంది.
ఇది మాత్రం తథ్యం.
రాదు. ఈ జాతకాల వల్ల మనం గుళ్ళు అవన్నీ కాకుండా మనం విశ్వం చెప్పినట్టు ఒకరికి దానం కానీ, దాన ధర్మాలు కానీ చేస్తే.
మాట సహాయము, శారీరక సహాయం, మనసు సహాయం, ఎవరిని కష్టపెట్టకుండా ఉండటం, తప్పు పలకకుండా ఉండటం, తప్పుడు మాట ఆలోచించకుండా ఉండటం, వీటి వల్లనే మన గ్రహాలు, గ్రహదశలు, జీవితమే మారిపోతుంది. మీరు అనుకునే సాధించగలుగుతారు.
ఓకే అమ్మ, ఖచ్చితంగా మీరు ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మార్పు ఖచ్చితంగా వస్తుంది. మీరు అన్నట్టు ఈ గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇవన్నీ తొలగి వాళ్ళే మార్పు అనేది వాళ్ళే చూస్తారు. Thank you so much అమ్మ, చాలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.